నమస్తే అండి, నేను rajak. ఈరోజు vinayakachavithi. ముందుగా అందరికీ కూడా vinayakachavithi శుభాకాంక్షలు. అయితే ఏంటంటే జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు గత 2 రోజులకైతే కనిపించట్లేదు. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే బేసిక్గా ప్రతి సంవత్సరం కూడా vinayakachavithi అనేది జనసేన పార్టీ కార్యాలయంలో చేయడం అయితే జరిగిద్ది అనమాట. అయితే ఈసారి ప్రతి సంవత్సరం కూడా pawan kalyan గారు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు ఈవెంట్లో. అయితే ఈసారి pawan kalyan గారు కనిపించట్లేదు అని చెప్పేసి రకరకాల వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. ఇక్కడ ఒక విషయం అయితే మీరు అందరూ కూడా గమనించాలి, pawan kalyan గారి ఆరోగ్యం అయితే బాగాలేదన్నమాట. దానికి సంబంధించి నిన్నే జనసేన పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ అకౌంట్స్లో వాళ్ళు తెలియజేయడం అయితే జరిగింది. pawan kalyan గారు తీవ్ర వైరల్ ఫీవర్తో ఆయన ఇబ్బంది పడడం అయితే జరుగుతుందన్నమాట. సో అందులో భాగంగా ఆయన అయితే ఇప్పుడు గత 2 రోజులుగా అయితే సభలు సమీక్షలు ఇంటర్నల్గా చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా బయటకు వచ్చి తిరగలేనంత ఇబ్బంది అనమాట. సో అసలు జనసేన పార్టీ ఏం చెప్తుంది, తర్వాత కార్యకర్తలు ఎలాంటి ఉద్దేశాలు, మరి ముఖ్యంగా కొంతమంది పేటీఎం బ్యాచ్లు ఉన్నాయి కదా, సో వీళ్ళు pawan kalyan గారి మీద ఒక వ్యతిరేకత తీసుకురావడానికి, ఒక నెగిటివ్ క్యాంపెయిన్ చేయడానికి ఎంత స్థాయికి దిగజారు చేస్తున్నారని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణలు కూడా చెప్తాను. జనసేన పార్టీ ఏం చెప్తుందంటే అఫీషియల్గా అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. వైరల్ జ్వరంతో ఇబ్బంది పడుతున్న pawan kalyan గారు జ్వరంతోనే వరద ప్రభావిత ప్రాంతాల్లో పారిశుద్ధ్య నిర్వహణపై సమీక్షలు చేయడం అయితే జరిగిందని చెప్పేసి. ఇంకా వాళ్ళు చెప్పింది ఏంటంటే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారు వైరల్ జ్వరం, తీవ్రమైన దగ్గుతో బాధపడుతున్నారు. అస్వస్థతతో ఉన్నప్పటికీ ఆయన తన నివాసంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనరేట్ అధికారులతో సమావేశమయ్యారు. వరద పరిస్థితులపై సమీక్షించారు. వరద నీరు తగ్గుముఖం పట్టిన ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు వేగవంతం చేయాలని చెప్పేసి సూపర్ క్లోరినేషన్ చేపట్టాలని చెప్పేసి ఆదేశించారు. అదేవిధంగా అంటువ్యాధులు ప్రమాదం ఉందని చెప్పేసి, అదేవిధంగా దోమల బెడద తీవ్రంగా ఉన్నందున పారిశుద్ధ్య నిర్వహణ పగడ్బందీగా చేపట్టాలని చెప్పేసి ఆయన అన్నారు. స్వచ్ఛమైన తాగునీరు సరఫరా చేయాలని, అందుకు గాను తగిన ఏర్పాట్లు చేసుకుంటూ నిరంతర పర్యవేక్షణ చేయాలని చెప్పేసి దిశానిర్దేశం చేశారు. ఆ తర్వాత ఏలేరు రిజర్వాయర్కి వరద ముప్పుపై ఎప్పటికప్పుడు వివరాలు తెలుసుకుంటున్నారు. ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి వైద్యుల సూచనలు తీసుకుంటున్నారు. ఉప ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులు సైతం వైరల్ జ్వరాలతో బాధపడుతున్నారు. pawan kalyan గారే కాదండి, ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఈ వైరల్ ఫీవర్తో బాధపడడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఒక పక్క కుటుంబ సభ్యులు, ఇంకో పక్క ఈయనకు కూడా వైరల్ ఫీవర్ అయితే ఉంది. సో ఇలాంటి టైంలో ఇంకేం పండగ చేసుకుంటారు, కాబట్టి చేసుకునేటటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఏదేమైనప్పటికీ కూడా pawan kalyan గారు వీలైనంత త్వరగా కోలుకొని బయటికి వచ్చి మళ్ళీ గ్రౌండ్లో పనిచేయాలని చెప్పేసి అందరూ కూడా కోరుకోవడం అయితే జరుగుతుంది. ఇంకా దీని మీద కోడిగుడ్డు మీద ఏకలు పీకే వ్యక్తులు అలాగ ఉంటారు. వాళ్ళు ఏ విధంగానైనా pawan kalyan గారిని డిమోరలైజ్ చేయాలి, లేకపోతే ఇంకా డీగ్రేడ్ చేయాలి, ఏదో చేస్తూ ఉంటారు. వాటిని ఎవరో కూడా పట్టించుకోకండి. వాళ్ళు ఎంత చేసినా సరే నష్టం అయితే ఏం లేదు. pawan kalyan గారు ఏంటనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి తెలుసు. pawan kalyan గారు చేసే పనులు ఏంటనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అయితే తెలుసు.
కాబట్టి ఎవడు ఏది పడితే అది సోషల్ మీడియాలో గుడ్డిగా వాగుతుంటే కనుక వాటిని పట్టించుకోవాల్సిన పని అయితే లేదనమాట. ఈ మధ్య ట్విట్టర్లో విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టుగా మాటలు తూలి మాట్లాడేది జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఒక మాట ఒకటికి 100 సార్లు ఆలోచించి మాట్లాడించేటటువంటి పరిస్థితులు ఉండేవి. ఎందుకంటే ఒక బూత్ మాట తిట్టాలన్నా ఈ కేసులు పెడతారని చెప్పేసి. ఈ రోజున వాళ్ళకి ఆ భయాలు అయితే ఏం లేవన్నమాట. ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియా బూతు పురాణాలు నడుపుతున్నారు. సో అవి కూడా చెప్తాను నేను. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజున వినాయక చవితి, సో అందరికీ కూడా గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. అదేవిధంగా pawan kalyan గారు వీళ్ళంత త్వరగా కోలుకొని మన ముందుకు వచ్చి రావాలని చెప్పేసి అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. జనసేన పార్టీ కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు వీళ్ళంతా కూడా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం అయితే జరుగుతుంది అన్నమాట.